ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
స్త్రీలలోని ఈ 3 లక్షణాలు పురుషుల మనసును గెలుచుకుంటాయి. చాణక్యుడి ప్రకారం స్త్రీలలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి వారిని ప్రభావవంతమైనవిగా చేస్తాయి. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలను పురుషులు ఎంతగానో గౌరవిస్తారు. ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడి విధానాలు నేటికీ జీవితంలోని ముఖ్యమైన అంశాలను అర్థం చేసుకోవడంలో మనకు సహాయపడతాయి. స్త్రీలు విజయం సాధించడంలో సహాయపడటమే కాకుండా సమాజంలో వారి ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకోవడానికి సహాయపడే కొన్ని ప్రత్యేక లక్షణాలను ఆయన ప్రస్తావించారు. చాణక్యుడి ప్రకారం స్త్రీలలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి వారిని అసాధారణమైనవిగా, ప్రభావవంతమైనవిగా చేస్తాయని తెలిపారు. ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధైర్యం. ఆచార్య చాణక్యుడి ప్రకారం పురుషుల కంటే స్త్రీలకు ధైర్యం ఎక్కువ. అది సంక్షోభం అయినా లేదా సవాలు అయినా మహిళలు తమ సంకల్ప శక్తి, బలమైన నాయకత్వంతో ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. ఈ గుణం వారికి పురుషుల కంటే ఎక్కువ గౌరవాన్ని ఇస్తుంది. ఈ కారణంగా పురుషులు ఈ మహిళలకు నమస్కరిస్తారు. జ్ఞానం. చాణక్య నీతి ప్రకారం స్త్రీలు ఎక్కువ తెలివైనవారు, ఆలోచనాపరులు. ఆమెకు ప్రతి సమస్యను తెలివిగా పరిష్కరించగల సామర్థ్యం ఉంటుంది. సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా సరైన పరిష్కారాన్ని కనుగొంటుంది. పురుషులు మార్గం కనుగొనలేనప్పుడు స్త్రీలు తమ ఆలోచన, జ్ఞానంతో వారిని నడిపిస్తారు. భావోద్వేగం. చాణక్యుడు కూడా స్త్రీలు స్వభావరీత్యా చాలా దయగల, భావోద్వేగపూరితమైన వారని చెప్పాడు. వారి ఈ లక్షణం పురుషుల హృదయాలను తాకుతుంది. ధైర్యంతో పాటు వారి దయగల స్వభావం వారిని జనసమూహంలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఈ గుణం పురుషులు తమ కఠినత్వాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టి వారి ముందు గౌరవంగా ప్రవర్తించేలా చేస్తుంది. స్వచ్ఛమైన హృదయం. చాణక్యుడు స్త్రీలు చాలా విశాల హృదయులు అని నమ్మాడు. క్షమించే మనస్తత్వం ఉన్న స్త్రీలు ఎవరిపైనా పగ పెంచుకోరు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులను క్షమించరు. ఈ గుణం వారిని అంతర్గతంగా బలంగా మార్చడమే కాకుండా సమాజంలో గొప్ప గౌరవాన్ని కూడా సంపాదిస్తుంది. స్వచ్ఛత. విశాల హృదయం కలిగిన స్త్రీలు కూడా పురుషులు తమ అహాన్ని వదులుకోవడానికి ప్రేరేపిస్తారు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.